హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఎప్పటిలాగే ఈరోజు శనివారము ఉదయం వీడియో తీస్తున్నాను. ఉదయము ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే సంత సాగుతుంది. అయితే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈరోజు డేట్ వచ్చేసి ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ నాటుకోడి, అసిలి కోడి, ఇది పుంజు. ఇతను మూడు వేల ఐదు వందలుగా ధర అయితే చెప్తున్నాడు. మూడు వేల ఐదు వందలుగా ధర చెప్తున్నాడు ఫ్రెండ్స్. మనం ఎంత ధర పెట్టవచ్చు అనేది కామెంట్లో తెలియజేయండి. కాకి పుంజు అంటున్నాడు. ఇక్కడ ఎర్ర పుంజు, ఇతను నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. నాలుగు వేలు పుంజు అంటున్నాడు. ఇక మనము వీడియోలోకి ఎంటర్ అవుతే సుక్కజాల గొర్రె పొడేళ్ళు పిల్లలు, చుక్కజాలవి చిన్న సైజు వచ్చాయి, చాలా తక్కువ వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇవి వన్ డే ఫిఫ్టీన్ డేస్ పిల్లలు అయితే ఉన్నాయి. వెయ్యి పదిహేను వందలు అయితే చెప్తున్నారు. చాలా చిన్న సైజు పిల్లలు అయితే వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈ పిల్లలు పదిహేను వందలకు ఒకటిగా చెప్తున్నాడు. ఫిఫ్టీన్ డేస్ వన్ వీక్ పిల్లలు అయితే ఉన్నాయి. ఇంకా బొడ్డు కూడా ఓడలేదు. అమ్మకానికి తీసుకొచ్చేసారు పాపం వీళ్ళు. పాలు తాపి పెంచుకోవాలి అంట. ఇవి అయితే నాకు తెలిసి బతకవు, గెటాన్ కావు. ఇక్కడ కొంచెం పెద్ద సైజు పిల్లలు, ఒక వన్ మంత్ పిల్లలు అయితే ఉంటాయి. పదివేలు జత చెప్తున్నాడు. సారీ. మేకల కట్ట. ఈ కట్ట వచ్చేసి నాలుగు పిల్లల్ని వీళ్ళు నాలుగు మేకల్ని నలభై మూడు వేలకైతే బేరం అయిపోయిందంట. వాళ్ళు డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. మేక పిల్లలు చిన్న సైజువి, పోతు పిల్లలు, చుక్కజాలవి పన్నెండు వేలు జతగా చెప్తున్నారు. ఇందులో కూడా మిక్స్ ఉన్నాయి. ఒకటో రెండో నాకు తెలిసి thirty days forty days above ఉన్నాయి. మిగతావి చిన్నవి అయితే ఉన్నాయి. ఇంత చిన్న పిల్లలు తీసుకొచ్చి బేరానికి పెడతారు. కొనేవాళ్ళు కూడా చుక్కజాల పిల్లలు అనేసి విపరీతమైన ధర పెట్టి పెట్టి కొనుగోలు చేస్తారు. మళ్ళీ తీసుకెళ్ళి తనకు పాలు తాపి. ఇక్కడ చూడండి friends, one day two day నాకు తెలిసి వన్ వీక్ పిల్లలే ఉన్నాయి, మూడు పిల్లలు.
ఇంకా బొడ్డు కూడా లేదు. పదిహేను వందలు చెప్తున్నారు పిల్ల. ఎందు ఎందుకయ్యా అంత ధర అంటే చుక్కజాల పిల్లలు అన్న అంటున్నారు వాళ్ళు. సారీ, కొంచెం జలుబు చేసింది కాబట్టి కొంచెం దగ్గు వస్తుంది. మేక పిల్లలు, మేకలు, మేక పోతులు ఈ వారం చాలా తక్కువ వచ్చాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద కట్ట, పెద్ద సైజ్ పొడేళ్ళ కట్ట ఒక నలభై యాభై దాకా అయితే ఉన్నాయంట. జత వచ్చేసి ఇతను ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది వేలుగా జత. తక్కువ చేయవా అంటే ఇరవై ఐదు వేలకైతే ఇస్తా అంటున్నాడు. పెద్ద సైజ్ పిల్లలు, కటింగ్ పర్పస్, మటన్ కూరకు అన్నమాట. ఇక్కడ ఇంకో కట్ట ఉంది. ఇతను ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు అంటే పదమూడు వేలు ఐదు వందలు ఒక్కొక్కటి. పదమూడు వేల ఐదు వందలు ఒక్కొక్కటి, ఇరవై ఏడు వేలు జత. ఇక్కడ ఇంకో కట్ట ఉంది. ఇతను కూడా ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇరవై నాలుగు వేలకైతే ఇస్తా అంటున్నాడు. ఇరవై నాలుగు వేల పన్నెండు వేలకు ఒక పిల్ల అయితే ఇస్తా అన్నట్టు అంటున్నాడు. మొత్తం కట్ట కొంటే ఇంకా తక్కువ చేయొచ్చు. ఒకటి రెండుకు పన్నెండు వేలకైతే ఫైనల్గా ఇచ్చేస్తా అంటున్నాడు ఫ్రెండ్స్. మంచి రేటే అనిపించింది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. చుక్కజాలవి చాలా తక్కువ వచ్చాయి ఈసారి, చిన్న సైజు వచ్చాయి, మరీ చిన్న సైజు. తర్వాత చుక్కజాల గొర్రెలు కూడా ఉన్నాయి ఈ వారంలో, చూపిస్తున్నాను ముందల చూడండి, కంటిన్యూగా చూడండి వీడియోని. ఇక్కడ గొర్రెల కట్ట, చిన్న కట్ట ఇరవై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇక్కడ గొర్రె కొదుమలు పద్దెనిమిది వేలు జత అయితే చెప్తున్నాడు. అందులో ఒక పోతు ఉంది, తినం పొడేది, అది కాక గొర్రెల కొదుమలు మాత్రమే ఇస్తాడు. పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం చేయాలి. నాకు తెలిసి పదిహేను పదహారు వేలకైతే ఈ కట్ట జతలాకి ఇచ్చేస్తాడు. పదిహేను వేలు పదహారు పదహారు వేలు కొదుమలు కాబట్టి. మేకలు ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నారు. ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నాడు. ఈ పొడేలు అనేది ఇత్తనం పొడేలు, ఇది ముప్పై ఎనిమిది వేలుగా ధర చెప్తున్నాడు. ముప్పై ఎనిమిది వేలుగా.
ఇరవై తొమ్మిది వేలు జత, ఇరవై తొమ్మిది వేలుగా జత ఈ గొర్రెలకైతే ధర చెప్తున్నాడు ఇతను. ధర చెప్పట్లేదు అసలు, బలవంతంగా అడిగితే చెప్తున్నాడు. మరి ఆయనవో కావో తెలియదు. ఇరవై తొమ్మిది వేలు అయితే ధర చెప్తున్నాడు. ఇందులో కూడా మిక్స్ ఉన్నాయి, అన్నీ కలిసి ఉన్నాయి. ఎర్రవి, చుక్కజాలవి అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. ఇరవై తొమ్మిది వేలు. మీరు ఎంత ధర పెట్టవచ్చు అనేది గొర్రెలకు కామెంట్లో తెలియజేయండి. కామెంట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ కామెంట్లే నాకు సపోర్ట్ అన్నమాట. లైక్స్ కామెంట్సే నాకు సపోర్టు. కాబట్టి కామెంట్లు తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే నచ్చిందనండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. కొంతమంది ఇలా కూడా చెప్తున్నారు, మీ వాయిస్ బాగలేదన్నా అని కూడా అంటున్నారు. అది దేవుడిచ్చిన వాయిస్, దాన్ని ఎవరేం చేయలేరు కదా ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెలు కొదుమలు ఉన్నాయంటున్నాడు. ధర అయితే చెప్పలేదు, అక్కడ ఎవరు లేరు. ఇక్కడ కూడా గొర్రెలు ఉన్నాయి, ఇరవై వేలు జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు విపరీతంగా ధర చెప్తారు. మనకు నచ్చిన ధర, మన కంటి చూపుకు నచ్చిన ధర అంటే రీజనబుల్గానే అడిగితే వాళ్ళైనా ఇస్తారు, మనమైనా తీసుకుంటాము. వాళ్ళు ఎక్కువ చెప్తారు, మరి మళ్ళీ దాన్ని కట్ ఆఫ్ చేసి తక్కువ చేసి ఇస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎర్ర గొర్రెలు పెద్ద కట్ట ఇరవై నాలుగు వేలుగా జత చెప్తున్నాడు. ఇరవై నాలుగు వేలుగా జత చెప్తున్నాడు అనమాట. ఇందులో చూడి ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కట్ట వచ్చేసి డెబ్బై ఉన్నాయంట. డెబ్బై అయితే ఉన్నాయి కట్టలో, పిల్లలు కూడా ఉన్నాయి, చూడి కూడా ఉన్నాయి. ఇరవై నాలుగు వేలుగా జత చెప్తున్నాడు. సెలక్షన్ కూడా జరుగుతుంది, బేరం చేసుకుంటున్నారు వాళ్ళు. ఇరవై ఆరు వేలకైతే ఆయన అడుగుతున్నారంట. ఇవి చూడండి ఫ్రెండ్స్, చుక్క జాలవి ముప్పై నాలుగు వేలుగా జత చెప్తున్నాడు. దీని వెంబడి పిల్లలు కూడా ఉన్నాయి, ఒకటో రెండో. ఇక్కడ వచ్చేసి ఎర్ర గొర్రెలు, ఇతను ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా జత చెప్తున్నాడు. ఎర్ర గొర్రెలు ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం చేయాలన్నమాట.
గొర్రెల గొర్రెలు బాగా వచ్చాయి ఈ వారం. ఇతను బేరం నాకు తెలిసి ఇరవై రెండుకైతే అమ్మేశాడు, కానీ చెప్పట్లేదు, పైసలు లెక్క పెట్టుకుంటున్నాడు. నేను అడిగితే లేదన్నా అమ్మలేదు, ఇరవై నాలుగు వేలు జత అని అయితే చెప్తున్నాడు. నాకు ఇరవై రెండు వేలుగా జతగా ఈ లాట్ మొత్తం అమ్మినట్టుగా అయితే నాకు తెలుస్తుంది. అయితే మనం ఎంత ధర పెట్టొచ్చు అనేది కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఒక లాట్ ఉంది, ఇతను కూడా ఇరవై ఆరు వేలుగా జత చెప్తున్నాడు. ఎర్ర గొర్రెలు ఇరవై ఆరు వేలుగా జత, పది పిల్లలు అయితే ఉన్నాయంట. ఇతని ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను, షార్ట్ వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇరవై ఆరు వేలుగా జత అయితే చెప్తున్నాడు, పిల్లలు కూడా ఉన్నాయంటున్నాడు. బేరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్, బేరం ఖచ్చితంగా ఉంటుంది, బేరం ఆడాల్సిందే. ఇక్కడ చుక్కజాలవి అన్నీ కలిసి ఉన్నాయి. ఇవి నలభై నలభై సారీ ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాడు. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, ముప్పై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. హైప్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మరియు కామెంట్లో మా వీడియో నచ్చితే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. Thank.